Hello guys, అందరికీ నమస్తే. ఈరోజు మీకోసం యూనివర్స్ నుంచి ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయో చూద్దాం, ఓకేనా? మీకు కనుక వీడియో నచ్చుతుంది, మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే రీడింగ్ని మీరు క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది, ఓకేనా? అండ్ ఈ వీడియో వచ్చేసి జనరల్ రీడింగ్ అండి ఇది. సో పర్సనల్గా ఎవరు తీసుకోవద్దు. మీకు ఎంతవరకు అయితే మెసేజ్ మ్యాచ్ అవుతున్నాయో ఈ రీడింగ్లో అదే తీసుకోండి. మ్యాచ్ అవ్వని మెసేజ్ మీరు స్కిప్ చేయండి. మీకోసం ఇంకా వీడియోస్ వస్తాయి అని అర్థం చేసుకోండి, ఓకేనా? చూద్దామండి ఈరోజు యూనివర్స్ మీకు ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు. Gratitude universe, gratitude, gratitude. ఈరోజు మా వ్యూయర్స్ కోసం ఎలాంటి మెసేజెస్ ఉండబోతున్నాయి? ప్లీజ్ డివైన్, మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి. మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ ఎనర్జీస్ కనెక్ట్ చేయండి యూనివర్స్. ప్లే. మా వ్యూయర్స్ వారి పార్ట్నర్ వారికి ఏం తెలియజేయాలి అనుకుంటున్నారు? Acceptation, transparency, adventure, harmony, listening, window, restart అండి. Okay, bottom of the deck release అనమాట. ఓకే, వీటిని మనం వేరే డెక్ నుంచి క్లారిఫికేషన్ చేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా? కార్డ్స్ కనిపిస్తున్నాయా? ప్లే కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్.
Gratitude universe. ఇక్కడ చాలామంది మెసేజెస్ ఎలా ఉండబోతున్నాయంటే, మేబీ ఇక్కడ కొంతమందికి ఏజ్ అనేది అయిపోతుందండి. అంటే మీరు ఒక రిలేషన్షిప్లో ఉన్నారు, ఆ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి కమిట్మెంట్ అనేది రావడం లేదు. సో మీరు తన గురించి వెయిట్ చేస్తూ ఉన్నారు, కానీ పర్సన్ వైపు నుంచి మీకు ఎలాంటి ఆన్సర్ అనేది రావడం లేదనమాట. మేబీ ఆ పర్సన్ స్టబన్గా ఉండడం కానీ, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో వెళ్ళిపోవడం కానీ, లేదా ఆ పర్సన్ మిమ్మల్ని ఏట్ కాకుండా మేబీ స్టక్ ఎనర్జీలో ఉంచేయడం, మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్లకుండా అక్కడ తన గురించి వెయిట్ చేయాలా వద్దా మీకు అర్థం కాని పరిస్థితిలో మీరు ఉన్నారు. అండ్ ఇక్కడ చాలామందికి ఏజ్ అనేది అయిపోతుంది. సో ఎలాగా అసలు మేబీ ఈ పర్సన్ గురించి వెయిట్ చేసి ఏజ్ కూడా అయిపోయేటట్టుంది అనుకుంటే మీరు చాలామంది చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, బాధపడుతున్నారు, ఇక్కడ చాలా ఎమోషనల్ కూడా అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒక పర్సన్తో మీరు రిలేషన్షిప్ మేబీ ఇక్కడ తనతో ఫ్యామిలీ కావాలి, హ్యాపీ ఫ్యామిలీ కావాలి అని మీరు అనుకుంటున్నారు. కానీ ఆ పర్సన్ తను మూవ్ ఆన్ అయిపోవడం కానీ, లేదా తన లైఫ్ తను చూసుకోవడం కానీ ఏదో చేస్తున్నారు. తను మీకు కమిట్మెంట్ లాంటిది పర్సన్ ఇవ్వడం లేదు, మిమ్మల్ని పర్సన్ స్టక్ ఎనర్జీలో ఉంచేశారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అలాంటి వారికి యూనివర్స్ మీకు ఏం చెప్తున్నారంటే, మీరు మూవ్ ఆన్ అయిపోండి. మీకు ఎక్కడైతే ఇంపార్టెన్స్ అనేది లేదో, ఎక్కడైతే మీకు హ్యాపీనెస్ అనేది లభించడం లేదో, ఎక్కడైతే మిమ్మల్ని గ్రాంటెడ్గా తీసుకున్నారో అలాంటి రిలేషన్షిప్ మీకు అవసరం లేదు. సో ఆ పర్సన్ గురించి ఇంకా మీరు వెయిట్ చేసినా మీకు ఏజ్ అనేది అయిపోతుంది, కానీ ఆ పర్సన్ మాత్రం మీకు కమిట్మెంట్ ఇవ్వరు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? సో ఇక్కడ చాలామంది మీరు ఒక పర్సన్ విషయంలో చాలా డిస్టర్బ్ అవుతున్నారంటే కూడా గేమ్స్ ఆడడం కానీ, ఫ్రెండ్స్ బయటకు వెళ్ళిపోవడం కానీ హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఆ పర్సన్ మీద ఉన్న మీ ఆలోచనలు ఏదైతే ఉంటుందో అదంతా పోతుందన్నమాట. మీ ఫోకస్ అంతా మళ్ళీ వేరే వారి మీద వెళ్తుంది. అంటే గేమ్స్ ఆడడం కానీ, లేదా ఫ్యామిలీతో హ్యాపీగా ఉంటే అలా మర్చిపోయే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. అలా డైలీ మీరు ప్రయత్నించడం బెటర్ అన్నట్టుగా యూనివర్స్ నుంచి మెసేజ్ అయితే ఉందండి. ఓకేనా? చాలామంది మీరు చాలా గిల్టీగా ఫీల్ అవుతున్నారు, చాలా బాధపడుతున్నారు. 24/7 అనేది ఏదో స్టక్ అయిపోయారు, జీవితంలో ముందుకు వెళ్ళడం లేదు మేబీ అన్నట్టుగా చూపిస్తుంది. మేబీ మీ చుట్టూ దారులు అనేది మీకు దొరకడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. లైఫ్లో ఎటువైపు వెళ్ళాలి, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఏమీ అర్థం కావడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఇలాంటి వాటిలో మీకు క్లారిటీ రావాలంటే మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చండి. ఓకే, యాక్సెప్టేషన్స్ కార్డ్కి క్లారిఫికేషన్ చేయండి యూనివర్స్. యాక్సెప్టేషన్ ఎందుకు వచ్చింది?
ఇది మ్యారీడ్ చూడొచ్చు, అన్మ్యారీడ్ చూడొచ్చు, ఎవరైనా చూడొచ్చండి. ఓకేనా? ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది ఒక పర్సన్ని తనని నమ్మి మీరు జీవితాన్ని, మీ లైఫ్ని మీరు సాక్రిఫైస్ చేస్తున్నారనమాట. మేబీ మ్యారేజ్ చేసుకోకుండా అలాగే ఉండిపోవడము, ఆ పర్సన్ ఏదో ఒక రోజు తిరిగి వస్తారేమో అనే నమ్మకంతో చాలామంది మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. ఈ రోజు కాకపోతే ఇంకొక రోజు అనే పర్సన్ వస్తారేమో, సో తనతో హ్యాపీగా ఉంటారేమో అని చాలామంది మీరు వెయిట్ చేస్తూ ఉన్నారు. మ్యారీడ్ కూడా సో మీ పర్సన్ మిమ్మల్ని వద్దనుకుని మేబీ లాంగ్ డిస్టెన్స్ వెళ్ళిపోవడం కానీ, వేరే సిటీ అని వేరే కంట్రీ కానీ అలా వెళ్ళిపోయి ఉంటే పర్సన్ గురించి మీరు చాలా వెయిట్ చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి పర్సన్ ప్రాపర్గా తను రెస్పాండ్ అవ్వడం లేదనమాట. మిమ్మల్ని పట్టించుకోవడం లేదు, సరిగా కాల్ చేయడం లేదు. మీరు ఎప్పుడైనా కాల్ చేస్తేనే తను మాట్లాడడం కానీ, తన వైపు నుంచి మీకు కాల్ రావడం లేదు, మెసేజ్ రావడం లేదు, అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు అన్నట్టుగా మీరు ప్రజెంట్ అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు చాలామంది అన్నట్టుగా చూపిస్తుంది. యాక్సెప్టేషన్ కార్డ్కి క్లారిఫికేషన్. మీ ముందు మంచి ఆపర్చునిటీస్ లాంటిది రాబోతుందండి, కానీ మీరు కట్ చేసుకోబోతున్నారనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒక పర్సన్ చేతిలో మోసపోయి ఉన్నారు కదా, కాబట్టి అదర్ పర్సన్ వచ్చినా మీరు తనని నమ్మే పొజిషన్లో మీరు లేరు అన్నట్టుగా చూపిస్తుంది. కానీ ఇక్కడ మీ లైఫ్లో అన్వాంటెడ్ థింగ్స్ ఏదైతే ఉంటుందో అదంతా మీరు ఎండ్ చేసుకొని మీ లైఫ్ని మళ్ళీ కొత్తగా న్యూ బిగినింగ్ అనేది చేయబోతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. కొంతమందికి ఇక్కడ పాస్ట్ పర్సన్ రావడం కానీ, లేదా మీరే ఇంకెవ్వరు అవసరం లేదు, నా లైఫ్లో నేను ఇలా వెళ్ళాలి, స్పిరిచువల్గా ఎదగాలి, స్పిరిచువల్ కనెక్షన్లో ఉండాలి అంటే మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోవడానికి వేరే కోర్స్ నేర్చుకోవడం కానీ, లేదా జాబ్ సెలెక్ట్ చేసుకోవడం కానీ, ఏదైనా బిజినెస్ పెట్టాలని కొత్తగా ఆలోచించడం కానీ ఏదో జరగబోతుందన్నమాట. వ్యూయర్స్ ఎవరైతే చూస్తున్నారో మీ లైఫ్ అనేది న్యూ టర్న్ అనేది తీసుకుంటుంది. సో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ అవుతుందన్నమాట. మీ చుట్టూ నెగిటివ్ ఏదైతే ఉంటుందో అదంతా మీరు కట్ చేసుకొని మీ లైఫ్ని కొత్తగా, అంటే అప్పుడే చిగురించిన ఫ్లవర్ ఉంటుంది కదా, అలా మీ లైఫ్ అనేది టర్న్ అవుతుంది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఒకవేళ మీరు బిజినెస్ పెట్టినా కూడా మీకు గ్రోత్ అనేది ఉండబోతుంది. అలాగే జాబ్ చేయాలనుకున్న మీకు మనీ ఫ్లో ఓకే పర్వాలేదు అన్నట్టుగా ఉంటుందన్నమాట. మీరు ఏదైతే నేర్చుకోవాలనుకుంటున్నారో అది మీకు చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. అంటే మీరు బ్యాలెన్స్ అనేది చేసుకోగలరనమాట. మేబీ అంతకుముందు చాలా బాధపడుతున్నారు కదా, ఇక్కడ ఈ పెయిన్ అనేది ఉండదు మీకు. ఓకే, అంటే మీరు ఈ నిర్ణయం తీసుకోవాలి, ఈ నిర్ణయం తీసుకుంటేనే నేను హ్యాపీగా ఉంటాను అని మీకు అనిపిస్తుంది అనమాట. మీ మనసు ఏదైతే చెప్తుందో అది వినండి, మీ మైండ్ చెప్పింది మీరు వినకండి. ఓకేనా? మీ మనసు అనేది మిమ్మల్ని ఎప్పుడు మోసం చేయదు. మీకు అనిపిస్తుంది ఒక పర్సన్ మోసం చేస్తున్నారు అని మీకు మనసు అనేది మీకు చెప్తుంది అనమాట. మీకు తెలియకుండానే టెన్షన్ అనిపిస్తుంది, భయం అనిపిస్తుంది, ఏదో జరుగుతుంది అనే అలా థాట్ అనేది వస్తుంది కదా. డెఫినెట్లీ మీరు మోసపోతున్నారు. మీ మనసు అనేది మీకు చెప్తుంది, అరే నువ్వు వాళ్ళని నమ్మకు, సో మోసపోతావు అని చెప్తా ఉంటుంది అనమాట. కానీ మీరు ఏం చేస్తారంటే గుడ్డిగా నమ్మేస్తారు. ఓకే, వారు గట్టిగా మీకు దెబ్బ కొట్టేదాకా మీరు అలా నమ్ముతూనే ఉంటారనమాట. ఓకే, అలాంటిది చూపిస్తుంది అనమాట. సో మీరు ఏది నిజం ఏది అబద్ధం మీకు తెలుస్తుంది, మీకు క్లారిటీ కూడా వస్తుంది అన్నట్టుగా చూపిస్తుంది. పర్టిక్యులర్గా ఒక పర్సన్కి సంబంధించి తన విషయంలో మీకు క్లారిఫికేషన్ రాబోతుంది. పర్సన్ తను మిమ్మల్ని దూరం చేసిన దానికి కానీ, లేదా తను ఎందుకు ఇగ్నోర్ చేశారు, ఎందుకు కమిట్మెంట్ ఇవ్వడం లేదు, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. చాలామందికి ఇక్కడ మ్యారీడ్ పీపుల్ అయితే వన్ కిడ్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకే, లేదా male or female single person married అయ్యి తను తన హస్బెండ్ ఆర్ వైఫ్ నుంచి సింగిల్గా ఉండే పర్సన్తో డీల్ అవుతూ ఉండొచ్చు అనమాట. ఓకే, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. మీలో పేషెన్స్ రాబోతుంది, ఓపిక అనేది పెరుగుతుంది అండ్ ఇక్కడ బాధ అనేది పోతుంది. గ్రోత్ అనేది అతి తొందరలో మీ లైఫ్లో చూపిస్తుందండి. ఇది కెరియర్ అనే కాదు, రిలేషన్షిప్ వైజ్గా కూడా. ఓకే, ట్రాన్స్పరెన్సీ కార్డ్కి క్లారిఫికేషన్, ట్రాన్స్పరెన్సీ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక్కడ యూనివర్స్ మెసేజ్ ఎలా ఉందంటే, మీ పర్సన్తో మీరు ప్రతి విషయం తనతో మీకు ఏదైతే కావాలి, ఎలా ఉండాలనుకుంటున్నారు, ఏంటిది మీరు క్లియర్గా మాట్లాడుకుంటే మీ ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్స్ అనేది ఉండదండి. కానీ ఇక్కడ మీరు ఒకవేళ ప్రతిదీ మీ పర్సన్తో షేర్ చేస్తున్నారు, కానీ మీ పర్సన్ హైడ్ చేస్తూ ఉన్నారు, మీ దగ్గర ఈ పర్సన్ ఏమీ చెప్పడం లేదు అనుకుంటే ఇక్కడ మీరు స్టక్ అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారనమాట. సో స్టక్ అవ్వకుండా ఈ పర్సన్ మీ దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారంటే ఓకే, మీకు తెలియకూడదనే తను దాచిపెడుతున్నారు కదా, అలాంటప్పుడు మీరు కామ్గా ఉండిపోండి. సో మామూలుగా ఉండడానికి ట్రై చేయండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ ఇక్కడ చాలామంది మీరు హీల్ అవుతున్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఈ పర్సన్ విషయంలో చాలామందికి హార్ట్ బ్రేక్ అయింది, మేబీ ఆర్గ్యుమెంట్స్ లాంటిది ఏదో జరిగింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఈ పర్సన్ నాకు వద్దు, నాకు అవసరం లేదు, ఈ పర్సన్ విషయంలో నేను అసలు బతుకుతానో లేదో అనే సిచ్యువేషన్ నుంచి నేను ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాను, మళ్ళీ పర్సన్ వచ్చినా నాకు అవసరం లేదు, సో హీల్ అయిపోవాలి, ఎలాగైతే అలా జరుగుతుంది అన్నట్టుగా మీరు చాలామంది ఏదో నిర్ణయం అనేది తీసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఏ విషయమైనా సరే అండ్ ఎవరికి భయపడకుండా ఎలాగైనా సరే అంటే ఏదైతే అనుకుంటున్నారో అదే చెప్పేయాలి. వారు బాధపడతారని మిమ్మల్ని మీరే అన్ని హైడ్ చేస్తూ ఉండి లోపల బాధపడతా ఉండడం అలా అనేది మీరు ఉండడం లేదనమాట. సో క్లియర్ కట్గా మాట్లాడాలి అని మీరు అనుకుంటున్నారనమాట. ఓకే, నా పర్సనే కదా, సో తనని ఏదైనా విషయం అంటే తను బాధపడతారేమో, అనవసరంగా తనని బాధ పెట్టిన వారు అవుతారేమో మీరు అనుకుని మీరు చాలామంది మీ మనసులో చాలా క్వశ్చన్స్ అనేది ఉండొచ్చు, కానీ అన్ని మీలో మీరే పెట్టుకుని బాధపడతా ఉండడం అనమాట. ఓకే, కానీ ఇక మీదట మీరు అలా ఉండకూడదు, ఏదైనా సరే మాట్లాడాలి, మీ మనసు అనేది తేలిక పడుతుంది అనమాట. మీరు ఉండాల్సింది అలాగే అండి, ఏదైనా సరే మీలో మీరే పెట్టుకుని బాధపడకుండా పర్సన్తో మాట్లాడేయండి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా, ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఉండొచ్చు, లేదా క్యాస్ట్ అండ్ రిలేషన్స్ అనేది డిఫరెంట్ అనేది చూపిస్తుంది. ఓకేనా, చాలా డిస్టర్బెన్స్ లాంటిది ఉందండి ఇద్దరి మధ్యలో. మీ పర్సన్కి కోపం ఎక్కువ ఉండొచ్చు, మొండితనం ఎక్కువ ఉండొచ్చు, వెనక ముందు ఆలోచించకుండా ఈ పర్సన్ మాట్లాడే టైప్ కావచ్చు, అలాంటిది కూడా చూపిస్తుంది అనమాట. కొంతమంది వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఉండొచ్చు.
మీ పర్సన్ మిమ్మల్ని తన లైఫ్ నుంచి కట్ చేసేస్తున్నారు, తనకు అవసరం లేదనుకుంటున్నారు అని మీరు చాలామంది బాధపడుతూ ఉన్నారనమాట. మీ పర్సన్ మీ లైఫ్లో నుంచి తను మూవ్ ఆన్ అవ్వాలని తను చూస్తున్నారు అన్నట్టుగా కూడా చూపిస్తుంది అనమాట. మీరు వద్దనుకుంటున్నారు మెయిన్. ఓకే, అడ్వెంచర్ కార్డ్కి క్లారిఫికేషన్. చాలామంది చూస్తారు కాబట్టి కొన్ని వేల మంది చూస్తారండి. సో అందరి ఎనర్జీస్ అనేది రిఫ్లెక్ట్ అవుతుంది. మీకు ఏదైతే మెసేజెస్ రెజొనేట్ అవుతున్నాయో అవే తీసుకోండి. ఓకేనా? అలాగే మీరు క్లైమ్ చేసుకొని చూడండి, ఎనర్జీస్ మీకు కనెక్ట్ అవుతుంది. ఓకేనా? అడ్వెంచర్ కార్డ్కి క్లారిఫై చేయండి యూనివర్స్. అడ్వెంచర్ కార్డ్ ఎందుకు వచ్చింది? అడ్వెంచర్ కార్డ్కి క్లారిఫికేషన్. ఇక మీదట మీరు రిస్క్ తీసుకోవాలి అని మీరు అనుకోవడం లేదండి. మీ పర్సన్ విషయంలో ఆల్రెడీ మీరు చాలామంది రిస్క్ తీసుకొని మోసపోయారు, జీవితంలో ఒంటరిగా మిగిలిపోయారు. ఈ పర్సన్ని నమ్మి సో తను ఇలా చూసుకుంటాను, ఇలా చేస్తాను, ఇలాంటి కమిట్మెంట్ ఇస్తాను, ఈ పర్సన్ చేతిలో చాలామంది మోసపోయారు. సో మీరు ఈ పర్సన్ విషయంలో చాలా బర్డెన్ తీసుకున్నారు. ఇక మీదట మీకు నా వల్ల కాదు అన్నట్టుగా మీరు ఉన్నారనమాట. ఓకే, పర్సన్ని ఇంకా తన కర్మకి తనం వదిలేయాలి, సో తనకి ఇష్టం ఉంటే తనే వస్తారు అన్నట్టుగా మీరు అనుకుంటున్నారనమాట. అలాగే మీ పర్సన్ కూడా చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారండి. తనకి కోపం అండ్ మొండితనం ఉండొచ్చు, కానీ పర్సన్ అది కొద్దిసేపటికి తను మళ్ళీ కామ్గా అయిపోతారనమాట, మామూలు పర్సన్ లాగా అయిపోతారు. ఓకే, అలాంటప్పుడు ఈ పర్సన్కి మీకు సంబంధించింది మళ్ళీ ఆలోచిస్తారు తను, ఇలా ఎందుకన్నాను, ఏం జరిగింది, ఎందుకు డిస్టర్బెన్స్ వచ్చింది అలా పర్సన్ ఆలోచిస్తారు కదా. అప్పుడు ఈ పర్సన్కి చాలా గిల్టీగా అనిపిస్తుంది అనమాట. అరే నేనే తొందరపాటు నిర్ణయం తీసుకున్నాను, సో తనని బాధ పెట్టాను, వెనుక ముందు ఆలోచించలేదు అని ఆ రీగ్రెట్ ఫీలింగ్ అనేది మీ పర్సన్కి ఉంటుందన్నమాట. ఓకే, సో ప్రజెంట్ కూడా అదే ఉంది. మీ పర్సన్ కూడా చాలా రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తనే తొందరపాటు వలన మిమ్మల్ని దూరం చేసుకున్నారని కానీ, లేదా తను వేరే పర్సన్ చూస్ చేసుకున్నారని మీరు ఎంత బాధపడి ఉంటారు, మీ మనసును తను ఎంత గాయపరిచి ఉంటారు అనేది పర్సన్కి అర్థమవుతుందన్నమాట. ఆలోచిస్తారు కూడా అప్పుడప్పుడు పర్సన్కి ఇదంతా రోజుకి ఏదో ఒక టైంలో అండి, పర్సన్ నైట్, ఆఫ్టర్నూన్, మార్నింగ్ ఏదో ఒక టైంలో మీకు సంబంధించి గిల్టీ ఫీలింగ్ అనే పర్సన్ ఫీల్ అవుతూనే ఉంటారు. ఓకే, సో ఇక్కడ మీరు రిస్క్ తీసుకున్నారు, ఎంత రిస్క్ తీసుకున్నారు తన విషయంలో. ఇప్పుడు తనని నమ్మి మీరు అందరినీ కొంతమంది దూరం కూడా చేసుకుని ఉంటారనమాట. ఓకే, అన్నిటికీ పర్సన్ తను కొంచెం ఫీల్ అవుతున్నారు, రీగ్రెట్ ఫీలింగ్ అనేది పర్సన్కి ఉందన్నమాట. మీరు మాత్రం చాలా బర్డెన్ తీసుకుంటున్నారండి. మేబీ మీకు చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండడం కానీ, కెరియర్ అనే, ఫ్యామిలీ అనే, పర్సన్ అనే మీరు చాలా కష్టపడి ఉంటారు. మేబీ చాలా రిస్క్ కూడా తీసుకున్నారు. చాలామంది అయితే ఫ్యామిలీని కూడా దూరం చేసుకున్నారు ఈ పర్సన్ విషయంలో అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, హార్మోని కార్డ్కి క్లారిఫికేషన్.
చూడండి, ఇక్కడ మీ లైఫ్లో మీరు ఎలాంటి కష్టం అనేది ఎదుర్కొంటున్నా సరే అండి, మీ పర్సన్ విషయంలో కావచ్చు, మీ ఫ్యామిలీ కావచ్చు, కెరియర్ కావచ్చు, కానీ అతి తొందరలోనే మీ లైఫ్ అనేది సెటిల్ అవ్వబోతుంది అన్నట్టుగా కూడా ఉందన్నమాట. ఓకే, ఇక్కడ టెంపరెన్స్ ఉంది కదా, తన వెనకాల ఇక్కడ మేబీ గ్రీనరీ ఉంది, ఫ్లవర్స్ మేబీ మొక్కలు ఉంటాయి కదా, వాటికి చిన్న చిన్న ఫ్లవర్స్ అనేది రావడం. ఓకే, అంటే ఇక్కడ గ్రీనరీ అంటే గ్రోత్ ఉండబోతుంది, సక్సెస్ అనేది ఇక్కడ ఎల్లో కలర్ కూడా ఉంది, సక్సెస్ అనేది అతి తొందరలో ఉంది అని ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. సో ఎల్లో అంటే prosperity, abundance, greenery, growth, success అతి తొందరలో రాబోతుంది, మీరు అని బ్యాలెన్స్ అనేది చేసుకోండి అని ఇక్కడ చెప్తుంది అనమాట ఇక్కడ. ఓకేనా, మీ లైఫ్ మీద మీరు హోప్ అనేది వదులుకోకూడదు, స్ట్రాంగ్గా ఉండాలి అని ఈ కార్డ్ అనేది రిప్రజెంట్ చేస్తుంది. ఓకేనా, హార్మోని కార్డ్కి క్లారిఫికేషన్. మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో తను మిస్ అవుతున్నారండి మిమ్మల్ని. తన లైఫ్లో ఆప్షన్స్ కూడా ఉండొచ్చు. ఈ పర్సన్ తను మిమ్మల్ని వద్దనుకునే పర్సన్ వేరే పర్సన్ కావాలని కూడా వెళ్ళిపోయి ఉంటే వారి పర్సన్ని దూరం పెడుతున్నారండి, డెఫినెట్లీ దూరం పెడుతున్నారు తనని. అంటే ఈ పర్సన్కి అక్కడ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వకపోవడం కానీ, అంత తన మీద కేర్ అనేది చూపించకపోవడం కానీ, తనని కొంచెం దూరం పెట్టడం, మేబీ ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండడం అనమాట ఈ పర్సన్. ఓకే, అలాంటిది పర్సన్ అక్కడ తను చాలా ఫీల్ అవుతున్నారనమాట. ఓకే, అలాంటి టైంలో ఈ పర్సన్కి మీరు గుర్తుకొస్తున్నారు. ఓకే, అంటే ఈ పర్సన్ నన్ను ఏ రోజు బాధ పెట్టలేదు అన్నట్టుగా చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా బాగా చూసుకున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ అనుకుంటున్నారనమాట. తనకు తెలుస్తుందండి మేబీ ఎవరు ఎలాంటి వారు అని మీ పర్సన్కి తెలిసి వస్తుందన్నమాట. ప్రజెంట్ మాత్రం మీ పర్సన్ మేబీ ఈ రోజు కూడా కావచ్చు, మీరు గుర్తుకొచ్చినప్పుడల్లా ఈ పర్సన్ తనకు తల భారం అంతా చాలా బర్డెన్ అనిపిస్తుంది అనమాట. ఈ పర్సన్కి చాలా మిస్ అవుతున్న ఫీలింగ్, లోన్లీగా ఉన్న ఫీలింగ్ తనకి కలుగుతుంది ఈ పర్సన్కి. లిజనింగ్ కార్డ్కి క్లారిఫికేషన్, లిజనింగ్ కార్డ్కి క్లారిఫికేషన్. చాలా మిస్ అవుతున్నారండి పర్సన్. ఇక్కడ నైట్ ఆఫ్ కప్స్ ఉంది. ఈ పర్సన్కి మీరు ఏం చెప్పినా తను వినలేదండి. మీ మాట అంటే ఈ పర్సన్ అస్సలు లెక్క చేయరు. మీరు ఏం చెప్పిన ఈ పర్సన్ తను వినాలని పర్సన్ అనుకోరనమాట. మీరు ఏం చెప్పిన పర్సన్ నాకు ఏం వినబడలేదు అని అడుగు తను సైలెంట్ ట్రీట్మెంట్ కూడా ఈ పర్సన్ ఇచ్చి ఉన్నారు. ఓకే, సో దానికి కూడా ఈ పర్సన్ తను ఎంత ఇగ్నోర్ చేశారు అని పర్సన్ అనుకుంటున్నారు, చాలా బాధపడుతున్నారండి. ఇక్కడ ఈ పర్సన్ మీకు మేబీ అపాలజీ అడగడం లాంటిది ఏదో చూపిస్తుంది అనమాట. ఓకే, ఈ పర్సన్ కొంతమందికి గాసిప్స్ లాంటిది కూడా నడిచి ఉంటుంది మీకు మీ పర్సన్కి మధ్య సంబంధించి, ఆ రిలేషన్కి సంబంధించి. మేబీ ఫ్యామిలీ మెంబర్కి తెలియడం కానీ, లేదా మీరు మ్యారీడ్ పర్సన్తో డీల్ అవుతున్నారంటే తన పార్ట్నర్కి తెలియడం కానీ ఏదో జరిగిందనమాట. సో తను చాలా బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సన్ బ్యాలెన్స్ అనేది చేసుకోలేక కూడా మిమ్మల్ని తను దూరం పెట్టారు అని కూడా చూపిస్తుంది. ఓకే, మీ ఇద్దరికి సంబంధించి, రిలేషన్కి సంబంధించి. అండ్ ఇప్పటికే చాలా పెద్ద ఆర్గ్యుమెంట్స్ అనేది జరిగింది. సో దూరం పెట్టక తప్పదు అన్నట్టుగా ఈ పర్సన్ తను దూరం పెట్టి ఉంటారు. సో అలాంటి టైంలో పర్సన్ మీకు క్లారిటీ అనేది ఇచ్చారంటే క్లారిటీ కూడా ఇవ్వలేదు, తను సైలెంట్ ట్రీట్మెంట్ ఇచ్చి ఉన్నారనమాట. అక్కడ మీరు చాలామంది బాధపడ్డారు, చాలా హర్ట్ అయ్యారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సో ఈ పర్సన్ వచ్చి అపాలజీ అడగాలి అని పర్సన్ అనుకుంటున్నారండి, మీతో ప్రేమగా మాట్లాడాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. అండ్ పర్సన్ ఎమోషనల్లీ కూడా మీకు కనెక్ట్ అవుతున్నారండి. తను తన మనసులో మీ మీద ఫీలింగ్స్, లవ్ అనేది ఉంది, కానీ తను ఎప్పుడైతే చెప్పడం లేదు, చెప్పాలి అని కూడా ఈ పర్సన్ అనుకోవడం లేదు. కానీ పర్సన్ మీకు ప్రపోజ్ చేయడం కానీ, మీరంటే ప్రేమ ఉంది, లవ్ ఉంది అని పర్సన్ చెప్పడం కానీ చూపించడం లేదనమాట. కానీ మిస్ అవుతున్నారు, చాలా మిస్ అవుతున్నారు. విండో కార్డ్కి క్లారిఫికేషన్. ఓ బ్యూటిఫుల్ అండి. ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్ ఎందుకు వచ్చింది? ఓకే, ఇక్కడ స్టార్ కార్డ్ వచ్చింది, five of wands and knight of wands అనమాట. అండ్ ఇక్కడ విండో. ఓకే, మీ లైఫ్లో ఏదైతే ఆర్గ్యుమెంట్స్ వలన మీ చుట్టూ ఉన్న దారులు ఏదైతే మూసుకుపోయినాయో, ఎలాంటి దారి వెతుక్కోవాలో మీకు అర్థం కావడం లేదు. మేబీ మీ లైఫ్ గురించి అంటే ఎలాంటి నిర్ణయం అనేది మీకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. ఏది చూస్ చేసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలి మీ లైఫ్లో, మీకు ఏమీ అర్థం కావడం లేదు. మొత్తం మీ లైఫ్ అనేది గజిబిజిగా ఉండడం. ఓకే, అలాంటి స్టక్ ఎనర్జీలో ఎవరైనా ఉన్నారు అంటే మీకు రూట్ అనేది క్లియర్ అవుతుందన్నమాట. ఇక్కడ విండో అంటే మీ లైఫ్లో సన్ అనేది రాబోతున్నారు, డోర్ అనేది ఓపెన్ అయింది అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. సేమ్ ఇక్కడ స్టార్ కార్డ్. ఓకే, మీరు మీ లైఫ్లో ఇక్కడ అబండెన్స్ అనేది చూడొచ్చు, ప్రాస్పరిటీస్. అండ్ ఇక్కడ మీ పర్సన్ కూడా మీ లైఫ్లో రావచ్చు. మేబీ పర్సన్ మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టేసుకొని పర్సన్ తను డోర్ అనేది క్లోజ్ చేసుకోవడం లాంటిది చేసి ఉంటే పర్సన్ ఆ డోర్ అనేది తను ఓపెన్ చేయబోతున్నారనమాట. అంటే తన లైఫ్లోకి మిమ్మల్ని మేబీ ఇన్వైట్ చేస్తూ ఉన్నారనమాట. ఓకే, సో చాలా ప్యాషనేట్గా ఉన్నారు పర్సన్, మీ లైఫ్లో రావాలనుకుంటున్నారు, మళ్ళీ మీతో ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చేయాలి అని పర్సన్ అనుకుంటున్నారనమాట. సో మీతో ఏ పర్సన్ అయితే ఆర్గ్యుమెంట్స్ పెట్టుకున్నారో, నా లైఫ్లో నువ్వు అవసరం లేదు అన్నట్టుగా పర్సన్ తను సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం కానీ, లేదా మీతో ఆర్గ్యుమెంట్స్ పెట్టుకోవడం కానీ, ఏ పర్సన్ అయితే మిమ్మల్ని దూరం పెట్టారో అలాంటి పర్సన్ వైపు నుంచి మళ్ళీ మీకు న్యూ బిగినింగ్ అనేది అవ్వబోతుంది అతి తొందరలోనే. ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లో వస్తారు అండ్ తనే ఈ డోర్ అనేది ఓపెన్ చేయబోతున్నారనమాట. అంటే తన హార్ట్ ఓపెన్ చేయడం లాంటిది అనమాట. ఓకే, మిమ్మల్ని పర్సన్ అడ్మైర్ చేయడం లాంటిది కూడా జరుగుతుంది కొంతమందికి. ఓకేనా? తను సైలెంట్గానే ఉంటారు. మేబీ అంతకుముందు ఎలాంటి విషయాలు పర్సన్ మీతో షేర్ చేయలేదు, ఏమీ చెప్పలేదు, ఎందుకు దూరం పెట్టారో మీకు అర్థం కావడం లేదు. మేబీ 1 year అయి ఉంటుంది, 2 years అయిపోతుంది, 6 months అయిపోతుంది, అలా అలా ఉంటుంది కదా. ఎందుకు సైలెంట్ అవుతున్నారో మీకు అర్థం కావడం లేదు. అలాంటి వాటికి మీకు సమాధానాలు అనేది దొరకబోతున్నాయి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఈ పర్సన్ చాలా ప్యాషనేట్గా ఉన్నారండి మీ మీద. మీతో రిలేషన్షిప్ ఈ పర్సన్ కంటిన్యూ చేయాలనుకుంటున్నారు. మీకు ఈ పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు. మీరు చాలా ప్యాషనేట్గా ఉన్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ మీ లైఫ్లో మీరు ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నా సరే అంటే మీరు అన్ని బ్యాలెన్స్ అని చేసుకుంటున్నారు కదా, అది పర్సన్ గమనిస్తున్నారు కూడా. ఓకే, అంటే మీరు చాలామంది చాలా కష్టకాలంలో ఉండొచ్చు, లేదా మీ మీద చాలా రెస్పాన్సిబిలిటీస్ ఉండొచ్చు. సో అన్నిటి మీరు బ్యాలెన్స్ అని చేసుకొని మళ్ళీ మీ లైఫ్లో కూడా మీరు హ్యాపీగా ఉంటున్నారు అనమాట. తనని ఎంత మిస్ అవుతున్నా లోపల మాత్రం అదంతా ఏమీ చూపించడం లేదు. అని బ్యాలెన్స్ చేసుకొని ఇక్కడ అందంలో కానివ్వండి, మీ ఫేస్లో కానివ్వండి, మీరు ఎక్కడ కూడా తగ్గడం లేదు. సో హ్యాపీగా ఉంటున్నారనమాట. అన్ని బ్యాలెన్స్ అనేది చేసుకుంటున్నారు కదా, దానికి పర్సన్ చాలా అట్రాక్ట్ అవుతున్నారు. అరే పర్సన్ ఏంటి ఇంత రెస్పాన్సిబిలిటీస్ ఉన్నాయి, తన కెరియర్ విషయంలో తను ఇంత బర్డెన్ తీసుకుంటున్నారు, మళ్ళీ తను ఎక్కడ కూడా తన ఫేస్లో ఆ బాధ అనేది లేదు, సో హ్యాపీగా ఉంటున్నారు అని పర్సన్ అనుకుంటున్నారు అనమాట. రీస్టార్ట్ కార్డ్కి క్లారిఫికేషన్, రీస్టార్ట్ కార్డ్కి క్లారిఫికేషన్. ఓకే, ఒక కన్నింగ్ నేచర్తో మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే పారిపోయారో తను మళ్ళీ రీస్టార్ట్ చేయాలనుకుంటున్నారండి. ఇక్కడ చూసినట్లయితే ఒక పర్సన్ ముందుకు పారిపోతా వెనకకు తిరిగి చూస్తున్నారు కదా, మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో అలాంటి పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో తిరిగి రాబోతున్నారండి. ఇక్కడ రీస్టార్ట్, తనతో రీయూనియన్ లాంటిది జరగబోతుందన్నమాట. అండ్ ఇక్కడ అన్కండిషనల్ లవ్ కూడా ఉంటుంది. ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ కూడా తీసుకుంటారండి. ఇక్కడ మీ లైఫ్లో నుంచి ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో క్లియర్ కట్గా కనిపిస్తుంది. ఏ పర్సన్ అయితే వెళ్ళిపోయారో అలాంటి పర్సన్ మళ్ళీ మీతో రీస్టార్ట్ చేయబోతున్నారు. తన వైపు నుంచి మీరు అన్కండిషనల్ లవ్ కూడా మీరు పొందబోతున్నారు. అండ్ ఇక్కడ ఈ పర్సన్ వైపు నుంచి కమిట్మెంట్ లాంటిది కూడా మీరు పొందబోతున్నారనమాట. ఓకే, ఈ పర్సన్ మీకు కమిట్మెంట్ లాంటిది కూడా ఇస్తారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్ వేరే వారి మాటలు విని అండ్ తనని వేరే వారు మీ లైఫ్లో రాకుండా మేబీ తన ఫాదర్ ఆర్ మదర్ అలా కంట్రోలింగ్ నేచర్ వలన తను మిమ్మల్ని వదిలేయడం లాంటిది ఏదో జరిగిందండి. ఓకే, అంటే పర్సన్కి మైండ్ వాష్ చేశారనమాట. అమ్మాయి ఎందుకు వదిలేసే, సో డివోర్స్ తీసుకో, నీకు ఇంకో పెళ్లి చేస్తాము అని కొంతమంది అమ్మాయి అవసరం లేదు మేము చెప్పినట్టే వినాలి అని తనని కంట్రోల్ పెట్టడం కానీ కూడా జరిగి ఉంటుందన్నమాట కొంతమందికి. ఓకే, మీరు చాలామంది ఇప్పుడు ఇండిపెండెంట్గా ఉంటున్నారు, సెల్ఫ్ లవ్లో ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. మీ లైఫ్లో మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా సరే మీరు అన్నీ బ్యాలెన్స్ అని చేసుకుంటున్నారండి. అంతకుముందు పిరికిగా ఉండేవారు కావచ్చు, ఇదంతా బ్యాలెన్స్ చేసుకోలేక ఉండి ఉంటే అన్ని బ్యాలెన్స్ అనేది చేసుకుంటున్నారు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకేనా? ఇప్పుడు ఆల్ సైన్స్ వరకు ఎలా ఉంది అనేది చూస్తాం. ఓకేనా? ఇంకా ఎవరైనా లైక్ చేయలేదు అంటే ప్లీజ్ లైక్ చేయండి అండ్ క్లైమ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఆల్ జోడియాక్ సైన్ వరకు ఎలా ఉండిపోతుంది యూనివర్స్ ఈరోజు? యాక్యురేట్ రీడింగ్ ఇవ్వండి. మేషరాశి వారు, మీరు చాలా రీగ్రెట్గా ఫీల్ అవుతున్నారు అండ్ గిల్టీ ఫీలింగ్ అనేది మీకు ఉందండి. ఏదో తప్పు చేశారు అన్నట్టుగా గిల్టీ ఫీలింగ్ అనేది ఉంది మీకు. అండ్ వృషభ రాశి వారు చాలా హ్యాపీగా ఉంటారండి మీరు. అండ్ తీర్థయాత్రలకు వెళ్ళడం కానీ గెట్ టుగెదర్ పార్టీస్ లాంటిది కూడా మీరు చేయొచ్చు ఈరోజు. ఓకే, చాలా హ్యాపీగా ఉంటారు, ట్రెడిషనల్గా ఉంటారు. అండ్ మిథున్ రాశి వారు, మీ టీన్ ఫ్లేమ్ కనెక్షన్తో మీరు చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది. అండ్ కర్కాటక రాశి వారు, ఎవరి మీద చాలా పొసెసివ్గా ఉన్నారు మీరు. అండ్ ఎవరి మీద మీకు కోపం అనేది, జెలస్ అనేది ఉంటుంది. అండ్ సింహరాశి వారు, మీ ప్రేమ అంతా మీ పర్సన్కి మీరు పంచాలి అనుకుంటున్నారు, కానీ మీ పర్సన్ తను మిమ్మల్ని అర్థం చేసుకోవడం లేదు అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. అండ్ కన్యా రాశి వారు, మీ ముందు చాలా ఆప్షన్స్ ఉంటాయి, మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు, సో స్టక్ అయిపోతారనమాట, ఏం చేయాలో కూడా అర్థం కాదు. అండ్ తులారాశి వారు, మీ లైఫ్లో నుంచి ఎవరైనా పారిపోవాలి అనుకోవచ్చు, లేదా మీరన్నా ఎవరి లైఫ్లో నుంచైనా పారిపోవాలి అనుకోవచ్చు. అండ్ వృశ్చిక రాశి వారు ఒక స్టార్ లాగా ఉంటారండి, సో చాలా హ్యాపీగా ఉంటారు, రీయూనియన్ ఉంటుంది. అండ్ ధనుసు రాశి వారు రెండు విషయాల మీద జగిలవుతూ ఉంటారు, ఎలాంటి నిర్ణయం తీసుకోవాలో అర్థం కాదు. అండ్ మకర రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉంటారండి అండ్ ఎమోషనల్గా కూడా ఉంటారనమాట. అండ్ కుంభరాశి వారు మీ దగ్గర ఉన్న దాంట్లో అందరికీ దాన ధర్మాలు చేస్తూ ఉంటారు. అండ్ మీనరాశి వారు మీకు రీయూనియన్ ఉంటుందండి ఈరోజు, మీ సోల్మేట్తో రీయూనియన్ అవ్వబోతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ రీడింగ్ నచ్చింది అని అనుకుంటున్నాను. ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే మీ సిచ్యువేషన్కి తగ్గ మీకు పర్సనల్గా రీడింగ్ కావాలి అనుకుంటే మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు, పే రీడింగ్ ఉంటుంది. ఓకేనా? మనం ఇంకొక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు అందరికీ బాయ్.